Hi, hello, నమస్తే. నా పేరు Uma and welcome back to my channel. It's me Uma. ఇప్పుడు మనం మిలాన్ దగ్గర దోమో దగ్గర ఉన్నాం మిలాన్లో. సో మనం ఇప్పుడు వచ్చేసాం ODStore, the chocolate store. నా షార్ట్స్ చూసుంటే దాంట్లో మీకు చెప్పాను లాస్ట్ టైం ODStore గురించి. వరల్డ్లో ఉన్న ఆల్మోస్ట్ అన్ని చాక్లెట్స్ దొరుకుతాయి ఇక్కడ అని. సో అదే ఇప్పుడు నేను ఫుల్ వీడియో తీసి చూపిద్దామని చెప్పేసి ఓడి స్టోర్కి వచ్చాను అనమాట. సో let's go, store లోపలికి వెళ్ళి చూద్దాం. ఓకే,
ఇప్పుడు ఓడి స్టోర్కి వచ్చేసాము. ఇది డోల్సే అండ్ సాల్తో, డోల్సే అంటే స్వీట్, సలాతో అంటే సాల్ట్ అనమాట. ఇది టోటల్ 2 ఫ్లోర్స్ ఆఫ్ స్టోర్ అనమాట. 2 ఫ్లోర్స్ కూడా కంప్లీట్గా chocolates, cakes and different different pastas ఇవన్నిటితో నిండిపోయి ఉంటుంది. అండ్ డిఫరెంట్ ఇంకా చాక్లెట్స్ అయితే ఆల్మోస్ట్ అన్ని చాక్లెట్స్ ఇక్కడ దొరుకుతాయి మనకి. ఎంత ఇంకా చాక్లెట్ వరల్డ్ అనమాట. ఈ చాక్లెట్స్ చూడండి, ఇవి డ్రై ఫ్రూట్స్తో చాక్లెట్స్. డ్రై ఫ్రూట్స్ అంటే మామూలుగా నట్స్ అవి కాదు, స్ట్రాబెరీస్ని వాటిని డ్రై చేసినవి. ఇవి స్ట్రాబెరీస్, ఇవేమో cranberries, raspberries, blueberries, oranges, peaches, ఇంకా ఆల్మోస్ట్ అన్ని ఫ్రూట్స్ కూడా డ్రై చేసి అవి చాక్లెట్ పైన వేసి చేశారనమాట. ఇది ఆఫ్టర్ 8 వచ్చేసి, ఇది ఇక్కడ చాక్లెట్ ఎక్కువ చూస్తున్నాను నేను. లోపల మింట్ ఉంటుందన్నమాట, బయట డార్క్ చాక్లెట్ ఉంటుంది. ఇవన్నీ కూడా లిండ్ వాడి చాక్లెట్స్. లిండ్ అంటే స్విట్జర్లాండ్లో దీని ఫ్యాక్టరీ ఉంది, చాలా పాపులర్ లిండ్ చాక్లెట్స్ ఇవన్నీ కూడా. దాంట్లో చాలా ఫ్లేవర్స్. ఇదేమో పిస్తాషు క్రీమ్. మనకి పిస్తాషు క్రీమ్ అంటే ఎలా చెప్పాలంటే, ఇప్పుడు దుబాయ్ చాక్లెట్స్ అని చెప్పేసి ఫేమస్ అవుతున్నాయి కదా, దాని మధ్యలో క్రీమ్ యూస్ చేస్తున్నారు కదా, ఆ క్రీమే ఇది పిస్తాషు క్రీము, మ్యాజిక్ పిస్తాషు. ఈ కిందంతా కూడా హర్షీస్ చాక్లెట్స్ అవి మనకి దొరుకుతాయి, హర్షీస్ అవి. అండ్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉన్న చాక్లెట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మార్స్ అండ్ బౌంటీ చాలా ఇయర్స్ ముందే మనకి ఎప్పటి నుంచో ఇండియాలో దొరుకుతున్నాయి. అండ్ ఇవన్నీ కూడా గిఫ్ట్ పర్పస్ కింద ఇచ్చే చాక్లెట్స్, ఆరెంజ్ ఫ్లేవర్. అండ్ చూడండి, ప్రతి చాక్లెట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. చాలా ఫ్లేవర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ గిఫ్టింగ్ పర్పస్కే చాక్లెట్స్ అన్నీ కూడా. ఇది లిండ్ అసోర్టెడ్ చాక్లెట్స్ ఇవి. అంతే, డిఫరెంట్ చాక్లెట్స్ అన్నీ మనకి. దోల్సే చెప్పాను కదా ఇందాక స్వీట్ అని చెప్పేసి అలా మెన్షన్ చేసింది అనమాట లిండ్. ఇది గిఫ్టింగ్కే. ఇవేంటో తెలుసా? కెనబీస్ కుకీస్. కెనబీస్ కుకీస్ అంటే, కెనబీస్ అంటే వీడ్ అనమాట, అంటే గంజాయి. సో ఈ కుకీస్ ఇక్కడ అవైలబుల్గా ఉంది. దయచేసి ఎవరు ఇండియా పట్టుకెళ్ళొద్దు, మనకి ఇల్లీగల్ అక్కడ. ఇక్కడ వీళ్ళకి లీగల్ కాబట్టి సేల్ చేస్తున్నారు. దీంట్లో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి చూడండి, mango kush, strawberry kush and lemon kush.
అండ్ దీంట్లో chocolates కూడా ఉన్నాయి చూడండి, కెనబీస్ chocolates. అస్సలు ఇండియా పట్టుకెళ్ళడానికి మాత్రం ట్రై చేయొద్దు. ఇదిగోండి వీడ్ బడ్డీస్, మనకి ఇల్లీగల్, దొరికామంటే అయిపోయామే. ఇవి వచ్చేసి పోకర్ chocolates, choco poker. ఇక్కడ సైడ్ ఉన్నవి ప్లే కార్డ్స్, అంటే పేకాట పోకర్ కార్డ్స్. ఈ పక్కనేమో chocolates ఉన్నాయి కదా, ఇవి chocolates. ఇది సరదాగా గేమ్ ఆడుకోవడానికి కూడా chocolates మీద ప్రైజెస్ ఉన్నాయి. ఇవేమో creams, pistachio cream, almond cream, peanut cream ఇవన్నీ ఉంటాయి. మ్యాజిక్ క్రీమ్ అని చూడండి. అండ్ ఇక్కడికి వచ్చేస్తే ఇవన్నీ గిఫ్ట్ ప్యాకింగ్ chocolates అనమాట. చూడండి హెజిల్నట్, ఇటలీలో ఎక్కువ హెజిల్నట్, ప్రతి చాక్లెట్లో కూడా మోస్ట్లీ హెజిల్నట్ ఉంటుంది. ఇవన్నీ గిఫ్ట్ ప్యాకింగ్ chocolates అనమాట, ఎవరికైనా గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి. ఇది చూసుకుంటే లిక్కర్, ఇది వచ్చేసి 500 ml అనమాట, హాఫ్ లీటరు, 15% వాల్యూమ్ లిక్కర్. ఇవన్నీ కూడా గిఫ్ట్ ప్యాకింగ్ chocolates. ఇవేమి నార్మల్ chocolates, లిక్కర్ chocolates అవి కాదు ఇవి. ఎవరికైనా సరే గిఫ్ట్ ప్యాకింగ్ ఇవ్వడానికి డిఫరెంట్ డిఫరెంట్ అంటే Italy నేమ్తో, రోమ్ నేమ్తో ఉన్నాయి ఇవన్నీ. ఇవి చూడండి, ఇవి చాలా స్పెషల్ రమ్ chocolates. Chocolates మధ్యలో రమ్ ఉంటుందన్నమాట, ఆల్కహాల్ chocolates ఇవి. అండ్ ఈ పక్కది వచ్చేసి లెమన్ చెల్లో, ఇది కూడా లిక్కర్ ఉంటుంది దీనిలో chocolates మధ్యలో. ఇదంతా వచ్చేసి కాఫీ సెక్షన్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాఫీవి క్యాప్సిల్స్ ఉంటాయి. ఆ కాఫీ క్యాప్సిల్స్ ఇవన్నీ చాలా టైప్స్ ఆఫ్ క్యాప్సిల్స్ అనమాట. చాలా different flavours of coffees and different areas నుంచి ఉన్నాయి. ఈ పక్కన స్నిక్కర్స్ అండ్ మార్స్ ఇవన్నీ కూడా హాట్ చాక్లెట్ యొక్క క్యాప్సిల్స్. ఈ కప్స్ చూసారా, ఇది డ్రింక్ అండ్ ఈట్ కాన్సెప్ట్లో చేసిన కప్స్. ఇది ఇంట్లో ఏదన్నా సరే కాఫీ కానీ ఏదైనా వేసుకుని తాగి తర్వాత తినడానికి కప్స్. ఇది ఆల్రెడీ మనకి చాలా స్టార్టప్స్ ఇండియాలో స్టార్ట్ అయినాయి, అవైలబుల్గా కూడా ఉన్నాయి. విత్ చాక్లెట్ ఉన్నాయో లేవో తెలీదు, ఉంటే కామెంట్ చేయండి. చాక్లెట్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బిస్కెట్స్. అండ్ ఇవేమో chocolate spoons, same hot chocolate పాలు వేసుకుని స్పూన్స్ వేసుకుని ఇలా తిప్పుకుంటే హాట్ చాక్లెట్ మిల్క్ కింద తయారైపోద్ది. ఇదేమో పిస్తాషు కప్స్ ఫ్లేవర్ అనమాట. ఇది పిస్తాషు, ముందు చూసింది వెనీలా. ఈ బాటిల్స్ చూసారా, కలర్ కలర్ బాటిల్స్ ఏమనుకుంటున్నారు ఇవి? ఇవి లిక్కర్స్ అనమాట, ఆల్కహాలే. ఒక 15% వాల్యూమ్ అలా ఉంటుంది. ఈ సైడ్ బ్లాక్దేమో చాక్లెట్ బ్రౌన్ది, ఈ ఆరెంజ్దేమో మస్క్ మిలన్, కర్బూజా, పిస్తా, కిందదేమో రెడ్ స్ట్రాబెరీ. ఇదిగోండి పిస్తా చూడండి, క్రీమీగా ఉంటుంది అనమాట ఇది. ఈ పైన బాటిల్స్ కూడా అన్నీ అవే. ఇదేమో బ్లూబెర్రీస్, ఇది నాకు తెలియదు ఏంటో, సమ్ రమ్ ఏదో ఇన్ఫ్యూజ్డ్ ఏదో ఆల్కహాల్. ఇది చాక్లెటే. ఆ పక్కది ఫ్రాగోలినా అంటే అది కూడా స్ట్రాబెరీ అనమాట. ఈ పైన అన్నీ కూడా హ్యాండ్మేడ్ ఆల్కహాల్సే, అంటే లిక్కర్స్ అంటారు ఇక్కడ, ఇక్కడ ఫేమస్ లిక్కర్స్ ఇవన్నీ. ఇది లిక్కర్ సెక్షన్. ఈ సైడ్ ఉన్న ఇది డార్క్ చాక్లెట్ అనమాట, 80% డార్క్. ఇది చూడండి తాపీలా ఉంది.
Different different types of chocolates ఉంటాయి ఇక్కడ. ఇది కూడా ఆల్కహాలే, డిఫరెంట్ షేప్స్. మోస్ట్లీ ఇవన్నీ కూడా గిఫ్టింగ్ పర్పస్కి వేరే వేరే కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు తీసుకెళ్తారనమాట. ఇది చూడండి, Chupa Chups with Big Bubble అనమాట. రెండు కలిపి కాంబినేషన్. ఇది bubble cube, magic cubes, Chupa Chups and Big Bubble combination ఉంటుంది. ఇవి M&Msలో సమ్ గిఫ్టింగ్ పర్పస్కే ఇవి కూడా. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ ఇవన్నీ. ఇవేమో హ్యారీ పాటర్ చూసారా, హ్యారీ పాటర్ chocolates. ఇవన్నీ మనకి ఇండియాలో ఇన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ chocolates దొరకవు. అండ్ ఇవన్నీ కూడా గిఫ్టింగ్ పర్పస్కి chocolates. ఇవి వచ్చేసి జెల్లీస్ అనమాట. చిన్నప్పుడు మనకి దొరికేవి కదా షాప్స్లో అవి, ఆ జెల్లీస్. అండ్ ఇవన్నీ ప్రోటీన్ సెక్షన్ అనమాట. ఇది natural protein, different different mueslis అవి ఉంటాయి కదా అవి, protein bars, peanut butter, almond butter అవన్నీ ఇవి. ఇవన్నీ మార్స్ వాడిది ప్రోటీన్. ఇవంతా కూడా ఇదేమో beef jerkies, barbecue beef jerkies. ఇదేమో pork jerkies and pork and beef అనమాట ఇవి. మనకి ఇక్కడ చాక్లెట్సే కదా అన్నీ దొరుకుతాయి. ఇవి hand made pastas and spaghetti ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ పాస్తాస్ ఉంటాయి. ఇవన్నీ కూడా స్పైసెస్ అనమాట. ఈ స్పైసెస్ అన్నీ కూడా స్పెగటీలో యూస్ చేసుకోవడానికి స్పైసెస్ ఇవి. ఇలా ప్యాకింగ్స్ కింద అమ్ముతున్నారు. ఇది ఇంకొక కైండ్ ఆఫ్ స్పైసెస్. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బబుల్ టీస్ ఇవి. చూడండి, boba bubble teas, fruit berry, different different flavours. ఇది బియర్. బియర్స్ అవి కూడా మామూలుగా స్టోర్స్లో అమ్ముతారు ఇక్కడ. ఇది కూడా బబుల్ టీస్. ఇది కుక్. ఇది మాన్స్టర్లో చూడండి, మనకి అసలు ఎన్ని ఫ్లేవర్స్ దొరకనేవో దొరకవు, ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో మాన్స్టర్లో. ఎనర్జీ అల్ట్రా, ఇది జీరో షుగర్. మీకు తీసి చూపిస్తాను ఆగండి, ఇవన్నీ కూడా ఎన్ని ఉన్నాయో. ఇది జీరో షుగర్. ఇది జ్యూస్డ్ మాన్స్టర్ అంట, ఎనర్జీ ప్లస్ జ్యూస్. ఇది మాన్స్టర్ మ్యూలీ. ఇది మాన్స్టర్ ఎనర్జీ అల్ట్రావైలెట్.
ఇది జ్యూస్డ్ మాన్స్టర్, మళ్ళీ మాన్స్టర్ ప్లస్ జ్యూస్. ఇది మాన్స్టర్ ఎనర్జీ వాటర్మిలన్ది, వాటర్మిలన్ పంచ్. అండ్ ఇది వచ్చేసి మళ్ళీ మ్యాంగో ఫీస్ట్. ఇది అల్ట్రా రెడ్. ఇది ఎనర్జీ నైట్రో అంట. ఇది జావా మాన్స్టర్. ఇది జావా మాన్స్టర్లోని రెండు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్. అదేమో మోకా, ఇదేమో పంచ్ మాన్స్టర్. అసలు నేనైతే ఇన్ని ఫ్లేవర్స్ ఎక్కడ చూడలేదు అసలు మాన్స్టర్లో. అన్నీ ఉన్నాయి ఇక్కడ మాన్స్టర్వి. ఇది మళ్ళీ పంచ్. ఇది juice Monster, energy plus juice same. ఇది మాన్స్టర్, గోల్డెన్ మాన్స్టర్ అనమాట, పైనాపిల్ది. అండ్ ఇది ఎనర్జీ ఫీస్ట్, అది అల్ట్రా ఫీస్ట్. ఇది నైట్రో మాన్స్టర్, ఇది ఎనర్జీ, ఇది పంచ్ది. ఇది ఒక్కటే మనకి ఇండియాలో దొరుకుతుంది మాన్స్టర్ ఎనర్జీ. అది సేమ్ గోల్డ్దే. ఇవి చూడండి ఫాంటాస్లో ఎన్ని kind of Fanta, strawberry, orange, grape, ఇది స్ట్రాబెర్రీ, ఇది బ్లూబెర్రీస్, అవన్నీ బెర్రీస్వి, ఫ్రూట్స్వి అన్నిటివి ఫాంటాస్ అనమాట. మనకి దొరకవు ఇన్ని రకాల ఫాంటాస్. ఇవి చుపాచుప్స్లో డ్రింక్స్, సో డ్రింక్స్ అవి. ఇదంతా కూడా సాల్ట్ సెక్షన్, చీటోస్ అవి అనమాట. కెచప్ చీటోస్, చీటోస్లో లేస్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అన్నీ మనకి ఇండియాలో మధ్యలో చీటోస్ దొరకలేదు కదా, చాలామంది మిస్ అయ్యారు చీటోస్. చీటోస్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే చెప్పండి కామెంట్స్లో. ఇవన్నీ కూడా ప్రింగిల్స్ అవి మొత్తం అంతా కూడా సాల్ట్ సెక్షన్ ఇదంతా. ఇవి లిండ్ పిస్తాషు chocolates. నేను యాక్చువల్లీ దుబాయ్లో దొరికే పిస్తాషు chocolates గురించి ట్రై చేస్తున్నాను కానీ దొరకట్లేదు. ఇదేమో పిస్తాషు క్రీమ్, కిందవన్నీ కూడా పిస్తాషు రిలేటెడే, నాకు అవి మాత్రం దొరకట్లేదు. పైకి వెళ్దాం రండి. ఇది హరిబో, హరిబో ఇవన్నీ కూడా చాక్లెట్సే క్యాండీస్లోకి వస్తాయి. ఇవి చుపాచుప్ లాలీపాప్స్, ఎంత పెద్దవి ఉన్నాయో చూడండి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ చిన్న చిన్న సైజెస్ లాలీపాప్స్ ఉంటాయి. అండ్ లాలీపాప్ ఫైట్ అనమాట, నేను మా హస్బెండ్తో చేస్తున్నాను. ఇవి మార్ష్మిలోస్, డిఫరెంట్ డిఫరెంట్ మార్ష్మిలోస్ ఇవన్నీ కూడా. కింద చెప్పాను కదా హరిబో, హరిబో వాళ్ళు కూడా మార్ష్మెలోస్. అండ్ ఇవి చూడండి కేక్ లాగా, ఇవన్నీ గిఫ్ట్ ప్యాకింగ్ చేసి ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో. ఇవన్నీ కూడా చాక్లెట్సే, గ్రామ్స్ లెక్కన సేల్ చేస్తారు ఈ chocolates అన్నీ. ఓ చాక్లెట్ వరల్డ్, ఎన్ని chocolates ఉన్నాయో అసలు.
ఇవి మెకరాన్స్. ఇవి different flavoured macarons, strawberry pistachio అవి. ఇది మళ్ళీ లింట్ చాక్లెట్స్ అనమాట. లింట్ మొత్తం అంతా కూడా ఇవి కేజెస్ లెక్కన సేల్ చేస్తారు, గ్రామ్స్ లెక్కన సేల్ చేస్తారు. యాక్చువల్లీ 80 గ్రామ్స్ వచ్చేసి 4.99 యూరోస్. ఇవంతా ఈ చాక్లెట్ వరల్డ్ చూస్తుంటే ఎంత బాగుందో అసలు. Oh my god, these many chocolates. But ఇప్పుడు I'm not a kid. మా హస్బెండ్ చాక్లెట్తో ప్రపోజ్ చేశారు. Love you too. ఇవన్నీ కెలాగ్స్ చాకోస్ అవి ఉంటాయి కదా అవి. ఇవి స్టిక్స్, చాకో స్టిక్స్, హ్యాజిల్నట్. మీకు చెప్పాను కదా ఇటలీలో చాలా ఎక్కువ హ్యాజిల్నట్ చూస్తాం. Vanilla cream, hazelnut, strawberries, chocolate with hazelnut అనమాట అది చాకో స్టిక్స్. ఇవన్నీ కూడా సాల్టెడ్ బిస్కెట్స్ అవి. ఇవన్నీ కూడా gift packing, cookies, mostly salted cookies అవన్నీ ఉన్నాయి ఇక్కడ. Different different sizes of packings, different brands అన్నీ కూడా available. I'm smart, I'm not lazy, but I'm smart. ఇవన్నీ గమ్మీస్, ఇవి ఫ్లేవర్డ్ అనమాట. ఇవి నార్మల్ రెగ్యులర్ గమ్మీస్, ఇవన్నీ ఫ్లేవర్డ్ అసోర్టెడ్. ఇవన్నీ కూడా ఆల్మండ్ chocolates, ఆల్మండ్ మీద పైన కోటెడ్ అనమాట. ఈ chocolates అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి కదా. అండ్ వీటిలోని ఇవన్నీ అసోర్టెడ్. దీంట్లో ఫ్లేవర్స్ ఉన్నాయి చూడండి, pineapple, lemon, green apple, pistachio and vanilla. And ఇంకొక ప్యాకింగ్ వచ్చేసి ఇది వచ్చేసి coconut, strawberry, cherries, mixed berries and pistachio. ఇవన్నీ కూడా అవే chocolates, ఆల్మండ్ కోటెడ్ chocolates ఇవన్నీ కూడా. ఇది మొత్తం అంతా రెడ్ కలర్తో almond coated dark chocolate coating.
Remaining content part 2లో చూడండి. చెప్పాను కదా ఈ స్టోర్ చాలా పెద్దదని, సో వీడియో చాలా లెందీ అయిపోయింది, అందుకే ఇక్కడితో నేను వీడియో స్టాప్ చేస్తాను. Please like, share and subscribe my channel. It's me Uma. Bye.